మనిషిగా మారిన గాడిద. ఒక ఊరిలో చాకలి రంగడు, రత్నమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వారి వద్ద ఒక గాడిద ఉండేది. బిడ్డలు లేనివారు ఎంతో ప్రేమగా పెంచుకుంటూ ఉండేవారు. మంచి ఎర్రని రంగురంగుల గుడ్డను దాని వీపుపై కప్పి దానిపై బట్టలు మూట వేసుకుని తీసుకుని వెళ్ళేవారు. ఒకరోజు రంగడు, రత్నమ్మ ఆ ఊరి ఉపాధ్యాయుడి ఇంటికి ఉతికిన బట్టలు ఇవ్వడానికి వెళ్లారు. అక్కడ ఉపాధ్యాయుడు ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నాడు. వీరిని చూసి భార్యను పిలిచాడు. ఉపాధ్యాయుడి భార్య బట్టలు తీసుకుని, ఉండండి డబ్బులు ఇస్తాను అని లోనికి వెళ్ళింది. మాస్టారు అక్కడ మాట్లాడుతూ, మా బడిలో ఒక గాడిద లాంటి పిల్లాడు ఉన్నాడు. వాడికి ఎంత చెప్పినా మార్చడం నా వల్ల కావటం లేదు అన్నాడు. బయట ఉన్న చాకలి దంపతులు ఈ మాటలు విని మెల్లిగా మాట్లాడుకుని ఉపాధ్యాయుడి కాళ్ళు పట్టుకుని, అయ్యా మీరు గొప్పవారు, మీ బడిలో ఒక గాడిద పిల్లాడిని ఉంచుకుని చదివిస్తున్నారు. మా దగ్గర కూడా ఒక బుద్ధిగల గాడిద ఉంది. దానిని కూడా మనిషిలా మార్చి చదివించండి అయ్యా. బడికి కావలసిన పైసలు ఇస్తాం, కరుణించండి అయ్యా. మాకు పిల్లలు లేరు, గాడిదనే మేము కొడుకుగా అనుకుంటున్నాం. గాడిదని మాకు బా కొడుకుగా మార్చండి అయ్యా అని ప్రాధేయపడ్డారు. ఉపాధ్యాయుడు, అరే నేను మాట వరసకు గాడిద కొడుకు అన్నాను, గాడిదను మనిషిగా మార్చడం జరగని పని అన్నాడు. అయ్యా మీకు ఎంతో డబ్బు కావాలో చెప్పండి అయ్యా అని అడుగుతూ బ్రతిమాలుతున్నారు. ఇదంతా చూస్తున్న ఉపాధ్యాయుడి భార్య, పోనీయండి పాపం అంతగా అడుగుతున్నారు, ఒప్పుకోండి అంది. ఉపాధ్యాయుడు సరే అని ఆ చాకలి దంపతులతో అన్నాడు. వెంటనే వారు ఆనందంగా గాడిదను ఉపాధ్యాయుడి ఇంటి ముందు వదిలి వెళ్లారు. ఉపాధ్యాయుడు ఆ గాడిదను ఊరిలోని వారి తోటలో కట్టివేసి మేత వేయసాగాడు. గాడిద బాగా తిని బలిసింది. కొద్ది నెలల తర్వాత రంగయ్య, రత్నమ్మ వచ్చి మా గాడిదని చూపమన్నారు. డబ్బులు కూడా ఇచ్చారు. ఉపాధ్యాయుడు, మీ గాడిద బాగా చదివి పెద్ద ఆఫీసరు అయ్యింది అని చెప్పాడు. గర్వం పెరిగి ఎవరినీ రానియదు అని చెప్పాడు. ఎక్కడ, ఏ ఆఫీసరు అని ఆనందంగా అడిగారు. ఏదో ఆఫీసు పేరు చెప్పాడు గురువుగారు. భార్యాభర్తలు ఆ ఆఫీసుకు వెళ్ళి లోనికి వెళ్ళాలనుకున్నారు. అక్కడ ఉన్న వాచ్మెన్ వాళ్ళను లోనికి పంపలేదు. వాడు మా కొడుకు, మా గాడిద కొడుకు అంటూ ఉన్నారు. వాచ్మెన్ లోనికి వెళ్ళి ఆఫీసరుతో, ఎవరో వచ్చారు, మీ అమ్మా నాన్న అంటున్నారు అని చెప్పారు.
ఆఫీసరు ఏమిటో చూద్దాం రమ్మను అని అన్నాడు. ఎవరు మీరు అని అడిగాడు. ఓహో, ఆఫీసరు అయితే మమ్మల్ని మరిచిపోయావా? ఉండు గుర్తు చేస్తాం అని గాడిదపై కప్పే ఎర్రని గుడ్డని ఆఫీసరు ముఖాన ఊపడ ఊపారు. ఇదే నీదే, చిన్నప్పుడు వీపుపై వేసేవాళ్ళం, గుర్తుకొచ్చిందా అని అడిగారు. ఉపాధ్యాయుడు నిన్ను మనిషిగా మార్చాడు అని చెప్పారు. ఆఫీసరు వారిని చూసి జాలిపడి వాచ్మెన్నును గుమస్తాను పిలిచి, పాపం వాళ్ళ పిల్లాడికి ఏమైనా అయిందేమో, పిచ్చిలాగుంది, బయటికి పంపండి అన్నాడు. గుమస్తా ఇద్దరినీ బయటకు తోసి గేటు వేసేశారు. రంగయ్య రత్నమ్మ తిరిగి ఉపాధ్యాయుడి వద్దకు వెళ్ళి, మా గాడిద మనిషి అయ్యాక మమ్మల్ని గుర్తుపట్టడం లేదు, మాకు మా గాడిద కావాలి, తిరిగి గాడిదగా మార్చి ఇయ్యండి, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటాం అని అడిగారు. అయితే రేపు రమ్మని చెప్పాడు. తోటలో బాగా తిని బలిసిన గాడిదను తెచ్చి చాకలి దంపతులకు ఇచ్చాడు. వారు వారి గాడిదకు ఎర్ర గుడ్డని కప్పి ముద్దుగా ఇంటికి తోలుకుని వెళ్ళారు.